హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. So ఈరోజు అయితే daily vlog అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో ఫెస్టివల్ వస్తుంది కదా బక్రీద్. సో మా అక్క అయితే మా అల్లుళ్ళ కోసం బట్టలు తీసుకోవడానికి టౌన్కి అయితే వెళ్తున్నారు. సో అలాగే మా మదర్ ఇంకా నేను కూడా వెళ్తున్నాము. సో ఫెస్టివల్కి సరుకులు తీసుకోవడానికి అల్లం వెల్లుల్లిపాయలు ఇంకా కారం పట్టియడం కిరాణం అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం
సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది ఫ్రెండ్స్, చూడండి.
చాలా బాగుంటుంది విలేజ్లో. చూడండి, కారం పట్టేయడమైనా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్.
అయితే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే కార్లో కూర్చొని వెయిట్ అయితే చేస్తుంది మా కోసము. మా మదర్ అయితే ఎప్పుడు లేటే చేస్తుంది.
ఏం చేస్తాం ఫ్రెండ్స్?
సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే టౌన్కి అయితే బయలుదేరిపోయాము. సో వెళ్తున్నాము మా ఊరు నుంచి. సో టౌన్కి అయితే వచ్చేసాం చూడండి. సో ఫస్ట్ అయితే ఎక్కడికి వెళ్ళాలని పెద్ద డిస్కషన్ అయితే చేసుకున్నారు మా అక్క మా బావ, మార్కెట్కి వెళ్దామా లేకుంటే బట్టలు తీసుకోవడానికి వెళ్దామని. సో ఇక్కడైతే జీవి మాల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైము రావడం, ఇంతకుముందు వెళ్ళలేదు. సో మా అల్లుళ్ళ ఇద్దరికైతే బట్టలు తీసుకోవాలని ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి, మా అల్లుడు అయితే అసలు పెద్దోడు అయిపోయాడు ఫ్రెండ్స్. అన్నీ ఆయన సెలెక్ట్ చేస్తుండు, కలర్స్, టీ షర్ట్స్ ఏదైనా ఆయన ఇష్టమే. మనం కాదని వేరే తీసుకుంటే ఆయన అస్సలు వేసుకోడు. ఇక్కడైతే కలెక్షన్ అయితే కొంచెం బాగానే అనిపించింది, బెటరే అనిపించింది మాకైతే. ఇక్కడైతే మా మదర్ అయితే ఫస్ట్ పోగానే పెద్ద మనవడికే చూసుకుంటూ ఉంటుంది టీ షర్ట్లు అవి ఇవి అని. సో ఈ టీ షర్ట్ అయితే మా మదర్కి అయితే చాలా నచ్చింది, కానీ మా పెద్ద ఆయన అయితే నాకు ఇష్టం లేదు, నేను అయితే వేసుకొని అన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేనైతే షర్ట్లు అయితే చూస్తున్నాను ఆయన కోసమే. చూడండి, ఇక్కడైతే వెళ్ళి ట్రయల్ అయితే షర్ట్ ఇంకా నైట్ ప్యాంట్ అయితే ట్రయల్ చేశాడు సైజ్ కోసము. సో ఆయన షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చిన్న ఆయనవి, ఇంకా వర్షాలు పడుతున్నాయి చలి ఉంటుందని మంకీ క్యాప్స్ తీసుకున్నారు చిన్న ఆయనకి. ఇది వచ్చేసి పెద్ద ఆయనకి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సాక్సులు తీసుకున్నారు. ఇంకా డైలీ వేర్ కోసం చూడండి టీ షర్ట్స్ తీసుకున్నారు. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించాయి. నాకైతే ఈ కలర్ అయితే చాలా నచ్చింది ఫ్రెండ్స్. టీ షర్ట్స్ తీసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ షార్ట్స్ కూడా తీసుకున్నారు. ఇదైతే ఫెస్టివల్ రోజు కోసము వేయాలని తీసుకున్నాము. సో అక్కడైతే ఇదే మంచిగా బెస్ట్గా అనిపించింది, సో అది తీసుకున్నాము. ఇక్కడైతే స్వెటర్స్ కూడా తీసుకున్నాము. చూడండి, టాయ్స్ అవి చాలా అంటే చాలా బాగుండే. ఫస్ట్ టైం వెళ్ళాము మేము కూడా జీవీ మాల్కి, ఇంతకుముందు అయితే వెళ్ళలేదు. ఇక్కడైతే చూడండి పౌడర్ బాక్స్ అయితే తీసుకుంటుంది మా అక్క. ఇక్కడ చూడండి, మా మదర్కి అయితే ఏం పని లేదు, బొమ్మతో అయితే ఎట్లా ఆడుకుంటుందో. బొమ్మ అయితే నచ్చిందంతా ఇంటికి తీసుకుపోదామని అంటుంది. ఇక్కడైతే కలెక్షన్ చాలా అంటే చాలా బాగుండే. సో మా బావగారు అయితే కింద ఉండే. సో మా అక్క అయితే అన్ని చూపిస్తుంది, ఇదైతే తీసుకున్నానని. చిన్న ఆయన అయితే ఏడ్చి ఏడ్చి అయితే పడుకున్నాడు. నెక్స్ట్ అయితే ఇక్కడ బిల్లింగ్ అయితే చేస్తున్నాము. సో 4000 బిల్లింగ్ చేస్తే బాల్ లేదా బ్యాగ్ ఫ్రీ ఉందన్నారు.
సో చూడండి ఫ్రెండ్స్, అక్కడ షాపింగ్ అయితే అయిపోయింది పిల్లలది. సో నెక్స్ట్ అయితే మార్కెట్కి అయితే బయలుదేరాము. సో ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి Miryalaguda bus stop. So next market దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. టైం అయితే 3 అవుతుంది అనుకుంటా. సో ఆకలి అవుతుందంటే మా మదర్ అయితే ఇక్కడైతే బజ్జీలు అయితే తీసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి, మా బావగారు అయితే జ్యూస్ తెస్తున్నారు. మార్కెట్కి వస్తే ఖచ్చితంగా జ్యూస్ తాగాల్సిందే. మా అక్క అయితే గ్రేప్ జ్యూస్ ఆర్డర్ చేసుకుంది, మా మదర్ అయితే మ్యాంగో జ్యూస్. అయితే ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వద్దన్నారు మా మదరు, మళ్ళీ చూసి తాగాలనిపిస్తుందని మ్యాంగో జ్యూస్ అయితే తాగేశారు. సో నేను వచ్చేసి ఇక్కడ పైనాపిల్ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఎప్పుడు మ్యాంగోస్ తింటున్నాం కదా అని పైనాపిల్ జ్యూస్ చెప్పుకున్నాను. పైనాపిల్ జ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగుండే ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే గ్రేప్ జ్యూస్ కొంచెం టేస్ట్ చూస్తున్నారు. నా దగ్గర నుంచి కొంచెము పైనాపిల్ జ్యూస్ అయితే వేయించుకొని అదైతే టేస్ట్ చూస్తున్నారు. నెక్స్ట్ అయితే మొత్తం కలుపుకొని అయితే తాగుతాను నేను. చాలా అంటే చాలా బాగుందని కొంచెం కొంచెం అయితే జ్యూసులు అయితే వేసేసుకొని తాగేస్తున్నారు. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడైతే గారెలు అయితే తినేస్తున్నాము. ఆకలి అయితే బాగా అవుతుంది ఫ్రెండ్స్. అసలు గారెలు అయితే వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుండే, అప్పుడే వేశారనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సరిపోలేదని బోండాలు అయితే తిందామని చూడండి, ఇక్కడైతే బయటికి అయితే దిగేసి నేనైతే బోండాలు తింటున్నాను. బోండాలు మిర్చి బజ్జీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ గణేష్ మార్కెట్ దగ్గర. సో నెక్స్ట్ అయితే అక్కడైతే తినేసి మేమైతే మార్కెట్కి అయితే వెళ్తున్నాము. సో చిన్న ఆయన అయితే కార్లోనే ఉన్నారు, మా బావగారు అయితే తీసుకొని. సో మనం ఈ మార్కెట్కి అయితే వచ్చేస్తే మనకైతే ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్, మనకి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే టీ గ్లాసెస్ లేవని మా మదర్ అయితే గ్లాసెస్ అయితే తీసుకున్నారు. ఒక 6 తీసుకున్నారు. 180 డజన్ అంటే 6 చాలని 6 తీసుకున్నారు. సో 80 రూపీస్కి అయితే ఇచ్చారు. సో అవైతే తీసేసుకున్నాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కారం పట్టియడానికి మా మదర్ అయితే ఎండుమిరపకాయలు తీసుకుంటున్నారు. 320 రూపీస్ కేజీ అన్నారు తీసినవి. సో తీయని అయితే రేట్ వేరే ఉంటాయి. సో 1 కేజీ సాల్ట్ అయితే వేయించుకున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ పండుగకు కావాల్సిన సరుకులు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి, ఈ క్లిప్లు అయితే వచ్చాయి. 10 రూపీస్ అంటే ఒకటి. మనం ఇది పెట్టుకుంటే ఫ్లవర్ పెట్టుకున్నట్టు ఉంటుందని మా మదర్ అయితే ఒక 4 అయితే తీసుకున్నారు. మా మదర్కి అయితే చాలా నచ్చాయి. తీసుకొని అయితే ఎమ్మంటే మా అక్కకు ఒకటి మా మదర్ అయితే పెట్టేసుకున్నారు. ఇక్కడైతే బిల్లింగ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ మిరపకాయలు తీసుకొని తనైతే మనకి మిల్లు దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. సో మనకి ఏం లేదు ఫ్రెండ్స్, మార్కెట్కి వెళ్ళి తీసిన మిరపకాయలు ఉంటాయి, అవి అయితే తీసుకొని కేజీకి హాఫ్ కేజీ సాల్ట్ అయితే వేస్తారు. సో అక్కడికి వాళ్ళే మనకి మిల్లు దగ్గర తీసుకెళ్ళి కారం అయితే పట్టించి ఇచ్చేస్తారు. సో మనకు కాదు తక్కువలో కావాలంటే తొడిమలు ఉన్న మిరపకాయలు ఉంటాయి. సో అవైతే తీసుకుంటే అక్కడ ముసలి వాళ్ళు ఉంటారు కూర్చొని షాప్ దగ్గరనే. సో 20 రూపీస్ కేజీ పరంగా మనకు తీసేసి ఇస్తారు. సో టైం లేదు కదా అని మా మదర్ అయితే తీసేసినవి అయితే తీసేసుకున్నాము. సో చూడండి, ఇక్కడైతే కారం అయితే పట్టేస్తున్నారు. సో మనకి 10 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్ తీసుకోవడం పట్టించుకోవడం మొత్తము, మనకి ఎక్కువ టైం పట్టదు. సో మా మదర్ అయితే ఇంకా ఈ ఊళ్ళోకి వచ్చినప్పటి నుంచి అయితే ప్యాకెట్ కారం అయితే తినట్లేదు. సో పట్టించుకుంటాం మేమైతే. ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకా ఎవరు వెళ్ళినా కారం అయితే తీసేసుకుంటాము. సో కారం ఇక్కడ కేజీ 40 రూపీస్, 2 కేజీస్ కాబట్టి 80 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎమ్మటే పట్టిస్తారు. ఇక్కడైతే చూడండి ఆనియన్స్ ఇంకా వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నారు మా అక్క ఇంకా మా మదరు. నా దగ్గర సంచి అయితే ఉండే, సో నేనైతే అది పట్టుకొని అయితే ఉన్నాను. ఇక్కడైతే చూడండి మా అక్క చిన్నాయన కోసము దిష్టి కోసం పూసలు అయితే తీసుకున్నారు 30 రూపీస్. సో నెక్స్ట్ అయితే కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మా మదర్ అయితే మోయలేకపోతున్నారు, నా చేతిలో కూడా సంచులు అయితే ఉన్నాయి, నేను మోసుకుంటూ వీడియో అయితే తీస్తున్నాను. సో చిన్న ఆయనకైతే మా అక్క అయితే చేపట్టుకుని తీసుకెళ్తున్నారు. జామున్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడైతే చూడండి మా అక్క అయితే ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ అయితే చూడండి తీసుకునేవన్నీ అయితే కాళ్ళు అయితే పెట్టేశాము. సో సంచులు మోసి మోసి చేతులు అయితే ఎర్రగా అయిపోయినాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అదే మా మదర్ అయితే చూపిస్తున్నారు. సో మొత్తం అయితే వెనక్కి అయితే తోసేసి పెట్టేస్తున్నాము. నా చేతులు చూడండి మొత్తం ఎర్రగా అయిపోయినాయి, అది మొత్తం మోసి మోసి. చూడండి ఫ్రెండ్స్ సరుకులన్నీ తీసుకోవడం అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోదాం అమ్మయ్య అనుకునేసరికి మా అక్క అయితే షాక్ ఇచ్చింది, డీమార్ట్కి వెళ్ళాలి, కేక్ బేక్ చేసే ట్రే తీసుకోవాలని. ఇక్కడైతే కారం పట్టించాం కదా, అక్కడైతే కారం పడి చేయి మొత్తం అయితే మండుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా అల్లుడు అయితే ఒక చెప్ప అయితే పోగొట్టుకున్నారు. మా బావగారు కార్లో అయితే వెతుకుతున్నారు. ట్రాలీ అనేసరికి ఉరుకొస్తాడు, నేనే తీసుకుంటాను నేనే తీసుకుంటానని. చూడండి ఒక చెప్ప అయితే లేదు. సో మా బావగారు అయితే నేనైతే డీమార్ట్కి రానమ్మా, నువ్వు ఒక ఐటమ్ అని వస్తావు, ఇక్కడ వచ్చేసరికి 10 ఐటెంలు వేసి బిల్ అయితే చార్టర్ చేస్తావని. సో చూడండి ఇక్కడైతే ఇది మా మదర్ అయితే వాటర్ పోసి ఉంచడానికి అయితే ఇది తీసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా మా అక్క అయితే మొదలెట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా ఒక్కటి ఐటమ్ అని ఇంకా ఐటెంల మీద ఐటెంలు అయితే వేసుకుంటుంది. ఈయన చూడండి ట్రాలీలో కూర్చుండు, నాకు చెప్పులు లేవు, నాకు కాళ్ళు నొస్తున్నాయని. ఇక్కడైతే ఈ కడాయి అయితే చూసింది 900 అంట. సో మా మదర్ అయితే తీసుకోలేదు, నెక్స్ట్ టైం తీసుకుందామని.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మదర్ అయితే నైఫ్ అయితే తీసుకున్నారు. మనకి కిచెన్లో పనికొస్తుంది, కుకింగ్ చేస్తాం కదా అని. సో 250 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో కోసం ప్లేట్లు అయితే తీసుకున్నారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఒక్క ఐటమ్ అని వచ్చి ట్రాలీ మొత్తం అయితే నింపేశారు. అసలు అది కేక్ ట్రే కోసం అయితే వెళ్ళాము, అదైతే దొరకలేదు. కానీ ఇక్కడైతే మొత్తం అయితే నింపేశారు. మా బావగారు అయితే అసలు నువ్వు ఒక్క ఐటమ్ అని తీసుకొచ్చి బిల్ అయితే ఇంత చేసావు అని చూస్తున్నారు. సో ఇక్కడ మా మదర్ ఇంకా మా అక్క అయితే డిస్కషన్ చేసుకుంటున్నారు, నువ్వేం తీసుకున్నావు, నేనేం తీసుకున్నాను, నా బిల్ ఎంత అయింది, నీ బిల్ ఎంత అయిందని. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బిల్లింగ్ అయితే అయిపోయింది. సో సరుకులు మొత్తం అయితే సంచిలో అయితే వేసేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ కిందికి అయితే వచ్చేసాము కార్ దగ్గరికి. సో సరుకులు మొత్తం అయితే కార్లో అయితే ఎక్కించేస్తున్నాము. సో చూడండి, ఒక ఐటమ్ అని వీళ్ళు ఎంత బిల్లు చేశారో ఒకదాని వెనకాల ఒకదాన్ని తీసుకొని మొత్తం అయితే బిల్ అయితే పెంచేశారు మా బావగారు అన్నట్టే. సో అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్ ఇంటికైతే. చూడండి ఎంత బాగుందో వ్యూ. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.